అని చెప్పేసి మనం ఇందాక మాట్లాడుకున్న Droupadi Murmuకు సంబంధించిన వార్తా కథనం అయితే రావడం జరిగింది. కాలానుగుణంలో రాజ్యాంగంలో మార్పులు చేర్పులు అవసరం. ప్రస్తుతం ప్రధాని మోదీ కూడా దీనిపైన దృష్టి పెట్టారు. నైజాం నుంచి హైదరాబాద్ విముక్తి సదస్సుకు హాజరు, కేశవ్ మెమోరియల్ విద్యార్థులతో ముచ్చట్లు, నేషనల్ పోలీస్ అకాడమీ సందర్శించిన రాష్ట్రపతి, ట్రైనీ ఐపీఎస్ ఉద్దేశించి ప్రసంగం, మిధానిలో 500 కోట్లతో ఏర్పడిన వైట్ ప్లేట్ మిల్ ప్రారంభం అని చెప్పేసి మొత్తానికి రాష్ట్రపతి మొత్తానికి ఆదివాసీగా ఉన్న రాష్ట్రపతి droupadi murmu రాజ్యాంగం మార్చాలి అని చెప్పేసి వ్యాఖ్యానించింది. మరి దీని విషయం పైన దళిత సంఘాలు కానీ మిగతాగా గతంలో కేసీఆర్ ఏదైతే రాజ్యాంగాన్ని మార్చాలి అని వ్యాఖ్యానించడంతో చాలా సంఘాలు దానికి రెస్పాండ్ అయ్యడం జరిగింది. మరి droupadi murmu మాట్లాడడంతో మరి ఈ సంఘాలు ఏ రకంగా స్పందిస్తాయి, అప్పట్లో మాట్లాడిన వాళ్ళు మరి వీళ్ళు ఏ రకంగా మాట్లాడతారు, బండి సంజయ్ లాంటి నాయకులు, అదేవిధంగా కిషన్ రెడ్డి లాంటి నాయకులు కూడా గతంలో కేసీఆర్ వ్యాఖ్యల్ని ఖండించడం జరిగింది. మరి ఇప్పుడు droupadi murmu మాట్లాడిన విషయం ఏ రకంగా స్పందిస్తారో కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఖచ్చితంగా అప్పుడు ఆయన 60 సంవత్సరాల క్రితం రాసిన, ఎంతో ముందు చూపుతూ రాసిన రాజ్యాంగమే ఈరోజు అమలవుతుంది. అయినప్పటికీ ఇప్పటికీ కూడా చాలామందికి అవకాశాలు రావడం లేదు. ఇప్పటికీ అంటరానితనం ఉంటుంది, ఇప్పటికీ ఈ దళితులపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి, ఇప్పటికీ చాలామందికి అవకాశాలు రాని వాళ్ళు ఉన్నారు. పూర్తిగా రాజ్యాంగం అమలవుతున్న పరిస్థితి అయితే చూడడం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో రాజ్యాంగాన్ని మార్పులకు అనుగుణంగా చేయాలి అంటున్నారు, కరెక్టే. కానీ ఏ రకమైన మార్పులు చేయాలి అంటే పూర్తిగా రిజర్వేషన్ తగ్గించి అంటే అంబానీ అదానీలను చేయాలి మిగతా వాళ్ళందరినీ కూడా. సో ఈ రకంగా వాళ్ళ ఆలోచన విధానం ఏంటంటే మొదటి నుంచి కూడా ఆర్ఎస్ఎస్ యొక్క విధానం ఏంటంటే పూర్తిగా రాజ్యాంగాన్ని మార్చాలనే ఒక ప్లాన్లో ఉంటుంది, హిందుత్వ ఎజెండాతో ముందుకెళ్తుంది. మన దేశం అనేది భిన్నత్వంలో ఏకత్వం అనేది ఒక సిద్ధాంతం పైన పనిచేస్తుంది. మరి వాటిని చెడగొట్టే ప్రయత్నం కూడా జరుగుతుంది. దీనికి రాష్ట్రపతి ముర్ము, ఒక ఆదివాసీగా ఉన్న ముర్ము కూడా దీనికి సపోర్ట్ చేయడం అనేది ఆలోచించాల్సిన విషయం. దీనికి ఏ రకంగా మిగతా వాళ్ళు కూడా స్పందిస్తారో చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాట యోధులు త్యాగాలు చిరస్మరణీయం అని చెప్పేసి మొత్తానికి తెలంగాణ ఏర్పడడం కోసము సర్దార్ వల్లభాయ్ పటేల్ చాలా పోరాటం చేసినా కూడా ఆమె చెప్పడం జరిగింది. సో నిజాం నుంచి విముక్తి పొందించడానికి అప్పట్లో హోంమంత్రిగా ఉన్న సర్దార్ వల్లభాయ్తో పాటు అప్పట్లో ఉన్న ప్రభుత్వంలో నెహ్రూ వీళ్ళందరూ కూడా ప్రయత్నంతో ఏర్పడిందన్న విషయాన్ని కూడా తను గమనించాల్సిన అవసరం ఉంది. సో ఇదొక వార్తా కథనం అయితే ఫ్రంట్ పేజీలో సాక్షిలో ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఇంగ్లీష్కు